నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ఎస్, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు హేమ కితకితలు. వాస్తవానికి ఒక సినీ నటిని పట్టుకొని ఇలా అనొచ్చా అని మీరు అనొచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, చేసిందే లంగ పని, చేసిందే తెలంగాణలో చెప్పాలంటే పెద్ద లంగ పని. దాన్ని కవర్ చేసుకోవడానికి ఒక చెట్టు సాటుకొచ్చి నేను ఎక్కడో లేను, హైదరాబాద్లో ఉన్న ఒక ఫామ్ హౌస్లో నేను ఎంజాయ్ చేస్తానా అని ఒక వీడియో రిలీజ్ చేసింది హేమ. ఆ తర్వాత ఏమైంది? ఆ తర్వాత మళ్ళొక వీడియో చేస్తూ బిర్యానీ చేస్తూ నేను ఇంట్లోనే ఉన్నా అని కూడా చెప్పింది. కానీ ఈరోజు ఏదైతే బెంగళూరు పోలీసులు ఎవరైతే ఉన్నారో శాంపిల్స్ తీసుకున్నారు, అందులో హేమ పాల్గొన్నట్టుగా కూడా కృష్ణవేణి అనే పేరు మీద ఆమె పాల్గొన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆమె ఆ యొక్క పేరు కూడా తప్పు చెప్పిందని కూడా పోలీసులు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆమెకు పేరు తప్పు చెప్పినందుకు కౌన్సిలింగ్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పోలీసులు సీరియస్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ హేమ ఎవరైతే ఉన్నారో అదేవిధంగా ఈమె ఏ టైంకు హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చేరుకుంది. 18వ తేదీన ఇండిగో విమానంలో ఆమె బెంగళూరుకు వెళ్ళి ఆ బెంగళూరులో 3:15కి అక్కడికి చేరుకున్నది. అదేవిధంగా ఏదైతే సన్సెట్ సన్ రైజ్ ఈ యొక్క పేరు అంటే ఎప్పుడైతే సూర్యుడు అస్తమిస్తాడో అప్పటి నుంచి ఉదయం 6-7 గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాం జరగాల్సి ఉంది. అయితే ఈ యొక్క రేవ్ పార్టీకి ఈమెతో పాటు ఆ యొక్క ఈమె ఫ్రెండ్స్ రాజశేఖర్ కావచ్చు, కాంతి కావచ్చు, ఇద్దరు కూడా వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఎపిసోడ్లో ట్విస్ట్ ఏంటనంటే, ఇక్కడ హేమ హైలైట్ అవడానికి కారణం ఏంటనంటే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండడం. ఈ యొక్క బర్త్డే పార్టీ అని చెప్పి ఆ బర్త్డే పార్టీ వేదికగా రేవ్ పార్టీ నిర్వహించారు. అదేవిధంగా డ్రగ్స్ కూడా 86 మంది తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. 101 మంది బ్లడ్ షాంపిల్ తీసుకుంటే 86 మంది ఆ యొక్క డ్రగ్స్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే పోలీసులు అక్కడికి చేరుకునే టైంకి 15 గ్రాముల డ్రగ్స్ వాళ్ళకి దొరికినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా మరి ఈ యొక్క బ్లడ్ షాంపిల్లో ఎవరెవరు ఎంత మోతాదులో తీసుకున్నారనే విషయం వెల్లడిస్తారా అనేది కూడా ఆ యొక్క ఏదైతే బ్లడ్ షాంపిల్లో ఎంత మోతాదులో తీసుకున్నారు అనేది కూడా తెలిస్తే అసలు అక్కడికి డ్రగ్స్ ఎంత వచ్చింది అనేది కూడా పోలీసులు ఒక అంచనాకు వస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈ 86 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వడమా, కౌన్సిలింగ్ ఇవ్వడమా అనేది కూడా తెలుస్తుంది. ఏదైతే ఐదుగురును మొత్తము ఆ పార్టీ నిర్వహించిన వాళ్ళు కావచ్చు, డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెడతారా మరి అరెస్ట్ చేస్తారా అనేది కూడా పోలీసులు వెల్లడించాల్సిన టైం ఉంది. అంటే ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాసెస్ ఏదైతే ఎంత మోతాదులో తీసుకున్నారో, మరి ఒక ఎవరన్నా దీనికి అడిక్ట్ అయ్యారా, లేకపోతే ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఏమన్నా కుటుంబ సమస్యలా, లేకపోతే ఇలాంటివి కూడా. మరి ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయితే ఎవరు ఈ డ్రగ్స్ తీసుకోలేక ఉండలేకపోతారో, డ్రగ్స్ బంద్ చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అవుతాయి, అన్ని కోణాలు కూడా వాళ్ళు వెరిఫై చేస్తారు. ఆ తర్వాత వీళ్ళ యొక్క నెక్స్ట్ స్టెప్ కూడా తీసుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కర్ణాటక పోలీస్ చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. ఆ రోజు నైట్ ఏదైతే రేవ్ పార్టీ జరుగుతుందని పక్కా సమాచారంతో అయితే అక్కడికి పోలీసులు చేరుకోవడం, ఆ తర్వాత అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ హేమ మాత్రం ఈరోజు కూడా వీడియో రిలీజ్ చేస్తూ, నేను మాట్లాడవలసి వచ్చే సందర్భంలో మాట్లాడతాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని మాట్లాడడం, ఇవన్నీ చూస్తే కితకితల్లాగా అనిపిస్తలా? ఈ రోజుల్లో కూడా ఇంకా పోలీసుల్ని మభ్యపెడుతున్నట్టుగా అనిపిస్తలా? హేమ గారు, మీరు ఏదైతే డ్రగ్స్ తీసుకున్నట్టుగా కూడా దొరికిపోయిన తర్వాత కూడా దీన్ని మొత్తము అది చేయలేరు. ఎందుకనంటే అటు పోలీసులు ఫోటోతో సహా కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా హేమ ఏదైతే ఫ్లైట్లో వెళ్ళిందో ఆ ఫ్లైట్ టికెట్స్ కూడా బహిర్గతమైనాయి ఈరోజు. కాబట్టి ఆ కితకితలనే వాడు అందుకే వాడాల్సి వచ్చింది. అబద్ధాన్ని వెంటనే అసలు ఏం జరుగుతుందని వేచి చూడకుండా ఆ యొక్క హోటల్ నుంచి ఆ యొక్క రిసార్ట్ హోటల్ దాని నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం, వేరే నేను రిసార్ట్లో ఉన్నాను, ఎంజాయ్ ఫామ్ హౌస్లో ఉన్నాను, ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పడం, ఇవన్నీ చూస్తే ఓ కితకితల లెక్కనే అనిపిస్తుంది నాకు కూడా. అదేవిధంగా ఇక్కడ పాపం శ్రీకాంత్ను కూడా, హీరో శ్రీకాంత్ను కూడా ఇందులోకి లాగారు. కాకపోతే శ్రీకాంత్ దానికి వివరణ ఇచ్చాడు. హీరో శ్రీకాంత్ ఆ యొక్క దాంట్లో లేడు అని కూడా ఎక్కడ కూడా ఆయన పేరు కూడా బయటకు వచ్చినట్టుగా కూడా తెలుస్తలేదు. కానీ హేమ పేరైతే బయటకు వచ్చింది. మొత్తానికి రేవ్ పార్టీలో ఈ యొక్క తెలుగు ఇండస్ట్రీ నుంచే ఎక్కువ మంది, తెలుగు వాళ్ళే ఎక్కువ మంది ఉండడం, దరిదాపుగా 86 మంది దొరికితే అందులో ఇంచుమించు 36 మంది తెలుగు వాళ్ళే ఉన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అందుకే వీళ్ళందరికీ కూడా ఇన్విటేషన్ ఎవరిచ్చారు? ఇందులో ఒక వాసు అనే వ్యక్తి అసలు నిరుపేద, ఆయనకి ఇన్ని కోట్లు ఎట్లా వచ్చాయి అనేది కూడా, అసలు డ్రగ్స్ అనేది ఇక్కడ ఇండియాలోకి ఎలా వచ్చింది, అసలు తెలంగాణకి ఎలా వచ్చింది అనేది కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే డ్రగ్స్ అనే మహమ్మారి ఎంత ఇబ్బంది పెడుతుంది, భారతదేశాన్ని ఎంత అతలాకుతలం చేస్తుంది అనే విషయం కూడా మనకు తెలుసు. కాబట్టి దీన్ని అరికట్టే ప్రయత్నం కూడా పోలీసులు చాలా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అదే ఒక పార్టీలో ఈ యొక్క అమ్మాయిలు అందరూ కూడా అక్కడ అసభ్యకరంగా ఉండడం, అంటే అక్కడ సెక్స్ రాకెట్ కూడా అని అంటున్నారు. ఇటు డ్రగ్స్, అదేవిధంగా సెక్స్ రాకెట్, అదేవిధంగా రేవ్ పార్టీ, ఈ మూడు అంశాలపైనే ఆ యొక్క బెంగళూరు rave party అనేది తిరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క రేవ్ పార్టీని అయితే ఆపగలిగారు, అదేవిధంగా దానిపైన దాడి చేయగలిగారు. మరి ఇంకా ఎన్ని కీలక ఆధారాలు వస్తాయి, ఎంతమంది పేర్లు అనేటివి తెలుగువారి పేర్లు ఎన్ని అనేటివి కూడా బయటికి రావాలి, అంటే ఇంకా విడుదల చేయాల్సి ఉంది. ఒకవేళ అధికారికంగా తెలంగాణ నుంచి ఎంతమంది పోయారు అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. వాళ్ళ యొక్క లీస్టు పెడితే కానీ ఆ సినీ నటులు కావచ్చు, అదేవిధంగా ఇంకా ఇతర, అంటే నేను ఎందుకంటున్నా అంటే తెలుగు రాష్ట్రాల నుంచి కాకాని ఎవరైతే మంత్రి ఉన్నారో ఆ మంత్రి యొక్క పేరు పైన ఉన్న స్టిక్కర్, ఎమ్మెల్యే స్టిక్కరు ఏదైతే ఉందో అది కూడా ఆ యొక్క రేవు పార్టీలో ఆ కారు అవుపడడం కూడా ఇటు రాజకీయ కోణంలో కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బిజినెస్ మ్యాన్స్, అదేవిధంగా చిరంజీవి అనే ఒక నటుడు, ఇలాంటి వాళ్ళు కూడా అందులో ఉండడం, అంటే హీరో చిరంజీవి అనుకున్నారు కాదు, వేరే అతను కూడా అందులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం ఎంతమంది అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. పూర్తి వివరాలు కనుక బయటకు వస్తే మాత్రం ఏడు వరకు వెళ్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి.